హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ ఇన్ని ఐటమ్స్ ఎందుకు పెట్టుకున్నానని అనుకుంటున్నారా? ఈరోజైతే పెసరట్టు చేస్తున్నానండి, ఉప్మా చేస్తున్నాను, చట్నీ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది పెసరట్టుకి అన్నమాట. పెసలు కొన్ని బియ్యం నానబెట్టుకున్నాను కదా, ఇది పెసరట్టుకి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం, వెల్లుల్లిపాయలు. ఇది మనం పక్కన పెట్టేసుకుందాం, రుబ్బుకోవాలా. అయిపోయింది కదండి. ఇది ఉప్మాకి మళ్ళీ చూపిస్తాను చేసేటప్పుడు. ఉప్మాకి అన్నమాట అండి. జీడిపప్పు, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, ఇదిగోండి నూక. ఇది ఇలా పక్కన పెట్టేసుకుందాం. పెసరట్లోకి మనం అట్టు మీద జల్లుకోవడానికి ఉల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు అందరూ వేసుకున్నాం కదండి. ఇదిగోండి చట్నీకి పల్లీ చట్నీ చేస్తున్నాను అల్లం వేసి. ఇదిగోండి ఎక్కువ పల్లీలు తీసుకున్నాం కదా, పల్లీలు ఒక కప్పుడు తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు, చింతపండు, అల్లం ముక్క, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర. ఇప్పుడు చట్నీకి అంటే ఇప్పుడు పెసరట్టు, ఉప్మా, చట్నీ మూడు చేస్తున్నాను అనమాట. ఆ పక్కన పెట్టాం కదా, మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ముందు ఇప్పుడు చట్నీకి వేపుకుందాం. ఈ చట్నీ అయిన తర్వాత ఉప్మా చేసుకుందాం. రండి ఇప్పుడు చట్నీకి వేపుకుందాం. ప్యాన్ పెట్టాను, ఆయిల్ పోస్తాను. ఇదిగోండి స్టవ్ వెలిగించాను, కొంచెం ఆయిల్ పోస్తున్నాను. పల్లీలు వేపుకోవాలి కదా మనం, పల్లీలు వేపుకుందాం అండి. మా అమ్మాయి పెసరట్టు ఉప్మా చేయమంది, అందుకు పెసరట్టు ఉప్మా చేస్తున్నాను అన్నమాట. ఇదిగోండి పల్లీలు వేస్తున్నాను. ఇవి కొంచెం ఆయిల్ వేసాను, ఇలా వేగుతాయి. ఇవి కొత్త పల్లీలు కదండి. మనం పల్లీ చట్నీలో కూడా అల్లం వేసుకుని చేసుకుంటే బాగుంటుందండి. కొంచెం అల్లం పల్లీ చట్నీ. వీడియో కూడా మరి లెంతీగానే ఉంటుంది వీడియో. చింతపండు పక్కన పెట్టుకుని ఉన్నాయన్నీ మనం వేసేసుకోవాలన్నమాట. అల్లంని ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను నేను. వేసేసుకోవాలన్నమాట.
కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోండి, అలా వేసేసుకున్నాను. గట్టిగా మాట్లాడినా మా మనోడు గట్టిగా మాట్లాడమని చెప్తున్నాడు. నీకు ఇష్టమేనా నాన్న ధన్బాబు పెసరట్టు ఉప్మా? అమ్మ చేయమని మరి మీ అమ్మ. ఓకేనా? ఓకే అట్టండి. ఇదిగోండి, ఇది మనం ఎలా వేపేసుకుని సిమ్లో పెట్టుకుని ఇదిగోండి కొంచెం అల్లం కూడా, అల్లం మొక్క కూడా వేస్తున్నాను. నాన్నబాబు అస్సలు మాట్లాడొద్దు నువ్వు. నువ్వు ఇప్పుడు మాట్లాడే మాట వీడియో చేసుకుని ఇవ్వట్లేదండి బాబు మా పిల్లోడు, మా మనవడు. కొన్ని ఎల్లుల్లిపాయలు ఇవి బాగా వేపిన తర్వాత దీంట్లోనే మళ్ళీ నేను ఉప్మా అల్లం కూడా వేసానండి, ఎల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు. ఇది మనం ఇప్పుడు మిక్సీ పెట్టినప్పుడు జీలకర్ర, ఇవి ఎలా వేగుతాయి ఒక నిమిషం వేగనిద్దాం. ఇదిగోండి వేగిపోయింది కదా. మనం ఇప్పుడు చింతపండు కూడా వేసేసుకుందాం. ఇవి పక్కన పెట్టేసుకుని చల్లారుతుంది కదండి. జీలకర్ర కూడా వేసేసాం. మనం ఇందులోని సాల్ట్ వేసుకుని పచ్చడి రుబ్బేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం అండి. వేగిపోయాయి, స్టవ్ కట్టేస్తా. ఇదిగోండి పిండి రుబ్బి పక్కన పెట్టాను. చట్నీ చల్లారుతుంది, మనం చట్నీ రుబ్బుకుందాం. ఇలాగ ఉప్మా తాలింపేస్తాను. ఇదిగోండి ఉప్మా అయితే ప్లెయిన్గా హోటల్లో చూడండి ఏమి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఆవాలు వేస్తారు. అలాగే నేను ఇప్పుడు చేస్తున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి వేస్తున్నాను. ఉల్లిపాయలు, కరివేపాకు, కొంచెం జీడిపప్పు. ఫస్ట్ వేస్తే మాడిపోతుందని తర్వాత వేస్తున్నాను. ఇదిగోండి ఆవాలు. ఇలా చేసుకుంటే ఉప్మా బాగుంటుంది. హోటల్లోని ఏమి పోపులు వేసి చూడండి. బాగా వేగనిద్దామండి. ఇదిగోండి ఉల్లిపాయ వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక గ్లాసు నూక తీసుకున్నాం, దానికి 4 గ్లాసులు వాటర్ వేస్తాను. ఇదిగో 2 గ్లాసులు ఇవి. ఇదిగోండి ఇంకో గ్లాస్ వేస్తాను. లోట పొద్దున్న ఎక్కడ అవుతుంది? అక్క చేయమన్నారు, పొద్దున్న డ్యూటీకి వెళ్ళిపోద్ది కదా, అక్కకి ఎలా కుదురుతుంది సాయం అని. ఇదిగోండి ఇదిగోండి వేసాం కదా. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసాను. ఇది మరుగుతుంది, మరిగాక మనం నూకేసుకుందాం మళ్ళీ. ఇదిగోండి ఉప్పు ఒదిగి చూసాను, సరిపోయింది. ఇప్పుడు మనం నూకేసేసుకుందామండి. కరివేపాకు ఇలా నెమ్మదిగా కొంచెం కొంచెం వేసుకోవాలి, ఉండలు కట్టేస్తుందని. ఒక్కోసారి ఎంత వేసినా కూడా ఉండలు కట్టేస్తూ ఉంటుంది. పలచగా చేద్దామనండి. ఇదిగోండి ఇదిగోండి మనం ఒక నిమిషం మూత పెట్టుకుందాం. ఇదిగోండి అదిగోండి ఉప్మా. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుంటే ఆ వేడికి దగ్గరికి వచ్చేస్తుంది. ఇందులో ఇప్పుడు మనం పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకుని అలా ఉంచేసుకున్నాను. స్టవ్ కట్టేస్తున్నాను. నెక్స్ట్ మనం పెసరట్టు వేసుకుందాం. ఇదిగోండి పెసలు ఆడేసాను కదా, పిండి ఆడేసాను. సాల్ట్ అది తగినంత వేసుకున్నాను. ఇదిగోండి జీలకర్ర ఉల్లిపాయలు కట్ చేసి అక్కడ పెట్టాను కదా పెసరట్లు. ఇదిగోండి చట్నీ, అల్లం వేసి పల్లి చట్నీ చేసాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం పెసరట్లు వేసుకుందామండి. ఇదిగోండి పెసరట్టు వేసాను. ఇప్పుడు మనం ఉల్లిపాయలు జీలకర్ర వేసేసుకోవాలి. ఎలా అంటే అంటే కొడితే ఊడకుండా ఉంటుంది అన్నమాట ఉల్లిపాయ. మనం ఆయిల్ వేసుకుందామండి, రోస్ట్గా కాల్చుకుందాం. పెసరట్టుగా అయితే ఆయిల్ ఎక్కువే పడుతుంది మనకి. అలా కాలనిద్దామండి. చూసారా ఎంత ప్రాసెస్ అయిందో. మనం అన్నీ చేసుకోవాలంటే టైం పడుతుందండి. ఇవన్నీ మరి పిల్లల కోసం మనం ఏదైనా చేస్తాం. మా అమ్మాయి మరి అన్నీ ఇష్టంగా తిందో, దానికి ఇష్టమైనవి ఏంటో ఎంత కష్టమైనా చెయ్యాలి. నేను చేస్తాను కూడానండి, పిల్లల కోసమే కదండి మనం. అందుకు మా మనవల కోసమన్నా, మా అమ్మాయి కోసమన్నా, మా అబ్బాయి కోసమన్నా ఏదైనా నేను చేస్తాను అనమాట. నాకు అసలు ఒంట్లో బాగోపోయినా కూడా లేచి చేస్తాను.
చూసారా, ఇప్పుడు మరి చట్నీ చేసి పెసలు నానబెట్టి మళ్ళీ ఉప్మా చేసి ఇవన్నీ చేసుకొచ్చేటప్పటికి అంత టైం పట్టింది. బాగా కాలనిద్దామండి. మనం ఇప్పుడు తిరగేద్దామండి. చూసారా, పిండిలో పసుపు కూడా కొంచెం వేసుకోవాలన్నమాట అండి. ఇది కూడా బాగా కాలిన తర్వాత మనం ఉప్మా పెట్టుకుందాం. సిమ్లో పెడతాను. బాగా కాలనిద్దామండి. ఇప్పుడు అట్టు మనం తిరిగేస్తాం. ఇలా కాలితే కానీ తిందండి మా అమ్మాయి. ఎంత రోస్ట్గా కాలాలి ఆ డాడీకి తనకి. ఇప్పుడు మనం కొంచెం ఉప్మా పెట్టుకుందామండి. కొంచెం ఉప్మా మనం ఇలా పెట్టేసుకుని మళ్ళీ ఒట్టిది ఉంటుందని మనం ఇప్పుడు తీసేసుకుందాం. ఇదిగోండి, మళ్ళీ పెసరట్టు వేసుకుందాం. ఇదిగోండి, మళ్ళీ ఇంకో పెసరట్టు వేసాను. కాలుతుంది ఇలాగా. ఇది కూడా మనం తిరగేసుకుందాం అండి. ఇది కూడా బాగా కాలిన తర్వాత మనం చూసుకుందాం. పెసరట్టు ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరండి. పెసరట్టు ఉప్మా కాంబినేషన్ చాలా బాగుంటుంది. మొన్నే చేసుకున్నాం కదా మనం, అస్తమానం చేస్తానండి పెసరట్టు ఉప్మా అయితే మట్టుకి. ఇదిగోండి, ఇది కూడా మనం తీసేసుకుందాం. తీసేస్తాను అది. ఇంకొకటి వేద్దాం. కొన్ని ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు రాలిపోకుండా మనం ఇలా అంటించుకోవాలన్నమాట. చేతితో ఒకసారి నొక్కుంటే, మాకు చిన్నప్పుడు అయితే మా బాప్ప, మా నాన్నమ్మ గారు అన్నమాట అండి, మా అమ్మ మేనత్త ఇందులో పెసరపప్పు కూడా వేసుకుంటుంటారు. పైన ఇలా పప్పు కూడా వేసేవారు అన్నమాట. వేసాను ఉప్మాలో జీడిపప్పు. మనవాడు చూడండి, ఉప్మాలో జీడిపప్పు వేసేవాని తినడండి, ఏమి పప్పులో వేయను. బాగా కాల్చుకున్నాను. అదిగోండి, అది అట్టు కూడా తిరగేసాను. ఇలా పొయ్యి మీద వేడిగా ఉంటేనే తింటాను. అమ్మాయి వస్తుందండి, ఇప్పుడు టిఫిన్ చేస్తాను. ఇదిగోండి, ఇది కూడా మనం తీసేసుకుందాం. తీసేసుకుందాం అండి. ఇదిగోండి పెసరట్టు ఉప్మా చట్నీ చూసారా? ఈరోజు ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి. ఈ వీడియో చూసి కామెంట్ కూడా చేయండి. అస్తమాను పెసరట్లు వేసుకుంటున్నాం అనుకుంటారు, అస్తమాను వేసుకుంటాను 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి. మీరు అలా అనుకోవద్దు. ఇదిగోండి, ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాం.